Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. రెండు వేల ఇరవై ఐదులో కనుక మనం చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి వేదిక ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి అండ్ జనరల్గా ఏ మంత్ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీ ఇంట్లో చాలామంది అంటే పిల్లలు కూడా ఉంటారు, సో వాళ్ళకు కూడా ఒకసారి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి దాని మీద కూడా అవగాహన వచ్చేలాగా మీకు క్లారిటీ వస్తుంది. జాతక చక్రం ప్రకారం ఫర్దర్గా ఏదైనా కావాలి అనుకుంటే ఎవరైనా వేదిక ఆస్ట్రాలజీ త్రూ వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు. సో కమింగ్ టు సబ్జెక్ట్, ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ఎస్పెషల్లీ విమెన్కి ఎలా ఉంటుంది అండ్ వారి గుణగణాలు అసలు ఎలా ఉంటాయి జనరల్గా?
కర్కాటక రాశి అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి, ఆశ్లేష నక్షత్రము, మొత్తం ఈ మూడు కలిపి కర్కాటక రాశి. సో ఇందులో మనం ఫోకస్ చేసేది ఆడవాళ్ళ మీద. సో ఆడవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి అంటే, ఇక్కడ కర్కాటకానికి అధిపతి వచ్చేసి చంద్రుడు. సో మనం చూస్తే చాలా సాఫ్ట్ నేచర్ అండి, అంటే చాలా సెన్సిటివ్ పర్సనాలిటీస్ ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. చాలా ఇంట్రోవర్ట్ మైండెడ్, అంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు, అంటే చాలా సిగ్గు, చాలా సాఫ్ట్, అదేవిధంగా చాలా ఎమోషనల్గా ఉంటారు. సో దేన్ని కూడా అంత హ్యాండిల్ చేసేటువంటి పర్సనాలిటీ కాదు, కానీ విపరీతమైన కోపం కూడా ఉంటుంది. సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకనంటే ఇక్కడ కుజుడు నీచపడతాడు ఈ కర్కాటకంలో, కాబట్టి విపరీతమైన కోపం ఉంటుంది. సో ఆ కోపం వచ్చినప్పుడు మాత్రం దాన్ని ఆ కట్టాలు తెంచుకున్న ఆవేశం ఉంటుంది చూసారా, ఆ రకంగా ఉంటుంది. వీళ్ళని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ, కానీ ఒక్కసారి వీళ్ళని కదిపితే, ఏదైనా ఇబ్బంది పెడితే, ఇన్సల్ట్ చేస్తే మాత్రం విపరీతంగా టార్చర్ టార్చర్ కనబడుతుంది. అందులో ఎస్పెషల్లీ ఆశ్లేష నక్షత్రము, ఈ కర్కాటక రాశి ఉండే స్త్రీలు ఆశ్లేష నక్షత్రం వాళ్ళైతే వాళ్ళని భరించడం చాలా కష్టం, వాళ్ళ మూడ్ స్వింగ్స్ని తట్టుకోవడం చాలా కష్టం, వాళ్ళ కోపాన్ని, వాళ్ళ టెంపర్ని తట్టుకోవడం చాలా కష్టం. సో ఎక్కువగా మేజర్గా కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కనుక కాలసర్పదోషం ఉందనుకోండి, ఇంకా చేసుకునే భర్త అయిపోయినట్టే, ఇంకా విపరీతమైన టార్చర్ ఉంటుంది. అంటే ఆమె స్వభావం అలా ఉంటుంది, ఏదైనా సరే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, ఇంకా లౌక్యం అనేది ఉండదు, కోపము, విపరీతంగా కోపము, నా మాటే వినాలి అనేటువంటి ఆ ఈగో ఉంటుంది ఎక్కువ. అదేవిధంగా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే సెకండ్ లార్డ్, అదేవిధంగా టెన్త్ లార్డ్ కూడా కుజుడు, ఇక్కడ రవి అవుతారు. సో వీళ్ళు కనుక గవర్నమెంట్ జాబ్ మీద ఫోకస్ చేస్తే, కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ మీద ఫోకస్ చేస్తే ఆడవాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. రైల్వే డిపార్ట్మెంట్ అయినా, మెడికల్ ఫీల్డ్లో అయినా, వీళ్ళు ఏదైనా ఎంబీబీఎస్ కానీ ఇలాంటివి చదివితే గవర్నమెంట్ డాక్టర్స్ కింద అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఇంజనీరింగ్ అవ్వచ్చు. ఇంజనీరింగ్లో కూడా అంటే గవర్నమెంట్ కాకపోయినా సరే కుజుడు ఎప్పుడు కూడా ఇంజనీరింగ్ కూడా ఇండికేట్ చేస్తుంటాడు. ఇంజనీరింగ్ అయినా, వీళ్ళు సొంతంగా పెట్టేటువంటి ఏ బిజినెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయినా, రిలేటెడ్ టు ఏ కిచెన్కి సంబంధించిన సామాన్లు అయినా, సో వీళ్ళకి ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉంటుంది. ఫ్యూచర్ విషయంలో వీళ్ళు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఈ యొక్క కర్కాటక రాశి స్త్రీలు మాత్రము రియల్ ఎస్టేట్లో కూడా చాలా అభివృద్ధి చెందుతారు. అన్ని తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి. గవర్నమెంట్ అఫీషియల్స్తో డీల్ చేస్తుంటారు, లేదా ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఆథరైజ్డ్ పీపుల్లో ఉంటారు. ఒక గవర్నమెంట్ అఫీషియల్స్ కింద ఒక ఒక పొలిటికల్ కెరీర్ అవ్వచ్చు ఈ ఆడవాళ్ళకి. చాలా ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి పొలిటికల్ పొలిటికల్ కెరీర్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ గైడెన్స్తో వెళ్ళాలి. ఎందుకంటే ద్వితీయ స్థానం సింహం అవుతుంది కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ గైడెన్స్తో వెళ్తే వీళ్ళని ఎవరైనా పట్టుకుని నడిపిస్తే కనుక విపరీతమైన రాజయోగం పడుతుంది, కెరీర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే ఇంకా కర్కాటక రాశి వాళ్ళు కనుక మీకు ఫోర్త్ హౌస్ శుక్రుడు అవుతాడు కాబట్టి పెళ్ళయిన తర్వాత ఎక్సలెంట్ ఇది ఉంటుంది, అంటే యోగం పడుతుంది పెళ్ళైన తర్వాత. కానీ మ్యారీడ్ లైఫ్లో మాత్రం చాలా సమస్యలు వస్తాయి. మీరు కనుక తీసుకుంటే డైవర్స్ కేసులు ఎక్కువ ఏ రాశికి ఉంటాయంటే కర్కాటక రాశికి ఉంటాయి. ఎందుకు అని అంటే ఒరిజినల్ సెవెంత్ హౌస్ వచ్చి మకరం అవుతుంది శని.
Okay,
సో శని ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ ఇవ్వడు. సో కర్కాటక రాశి వాళ్ళకి మ్యారీడ్ లైఫ్ అనేది ఒక శాపం లాంటిది. అందులో ఆశ్లేష నక్షత్రాలకు ఇంకా టార్చర్, వీళ్ళకి కూడా టార్చరే. అదేవిధంగా వీళ్ళకి ఎక్సలెంట్ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అంటే చాలా ఇష్టం, కానీ వీళ్ళకి అదే దొరకదు చెప్పాలంటే. ఎందుకంటే తుల శుక్రుడు అవుతాడు కాబట్టి. కానీ ఒక లగ్జీరియస్ లైఫ్ అనుభవించడానికి ఇష్టపడతారు. ఏదైనా నేను గొప్పగా బ్రతకాలి, అది చేయాలి ఇది చేయాలి, ఆశలు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, విపరీతమైన ఆశలు. వీళ్ళ ఆశ వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం చాలా కష్టం. ఈ నాలుగవ స్థానం శుక్రుడు అవుతాడు కాబట్టి ఒక లగ్జూరియస్ లైఫ్లో జీవించడం కానీ, అంటే ఎప్పుడైతే థర్టీ ఫైవ్ థర్టీ ఫార్టీ వస్తాయో, మిడ్ ఏజ్ వస్తుందో అక్కడి నుంచి వీళ్ళకి లగ్జరీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ యొక్క విలాసవంతమైనటువంటి ఒక ఇంట్లో జీవించడం, ఒక లగ్జరియస్ లైఫ్, ఒక పాష్ లైఫ్, ఒక లావిష్ లైఫ్లో బ్రతకడం, ఒక కార్లు బంగ్లాలు ఇవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. వీళ్ళకి పడినటువంటి కష్టానికి రిఫ్లెక్షన్ అంతా కూడా మిడ్ ఏజ్లో వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక ఇబ్బంది ఏమిటంటే సంతానము. సంతానంలో ఇబ్బంది అయ్యేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. సో మేజర్గా మనం చూస్తే పీసీఓడి పీసీఓఎస్ అంటాం కదా, సో అది బ్లడ్కి రిలేటెడ్ వస్తుందండి. సో ఆ బ్లడ్కి సంబంధించి ఈ యొక్క సంతాన ప్రాబ్లమ్స్ అన్ని కూడా కర్కాటక రాశి స్త్రీలు ఎస్పెషల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తీసుకునేటువంటి డైట్ చాలా ప్రాపర్గా ఉండాలి, ఎక్సర్సైజ్ అయినా సరే డైట్ అయినా సరే చాలా ప్రాపర్గా ఉండాలి. సో ఎప్పుడైతే వాళ్ళు వీటి మీద ఫోకస్ చేసి ఆరోగ్యం చూసుకుంటారో సంతానపరంగా పుట్టినటువంటి సంతానం కూడా వీళ్ళకంటే చాలా గొప్పగా ఉంటారు. కానీ సంతానం పుట్టేటువంటి సమయంలో మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది పడతారు. అంటే నిలబడుతుందా లేదా, మిస్క్యారీ అయ్యే అవకాశాలు చాలా వరకు, ప్రెగ్నెన్సీ రాకపోవడము, ఇలాంటి ఇబ్బందులు కనబడతాయి. సో అదేవిధంగా ఈ కర్కాటక రాశి స్త్రీలు కనుక ఎస్పెషల్లీ లావుగా ఉన్నవాళ్ళు, సో ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఒబేసిటీ అంటాం కదా, సో ఒబేసిటీ ఉన్నటువంటి స్త్రీలు అయితే కొలెస్ట్రాల్ విషయంలో అవ్వచ్చు, హార్ట్ ప్రాబ్లం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎందుకంటే ఒరిజినల్ సిక్స్త్ హౌస్ వచ్చేసి వీళ్ళకి ధనస్సు అవుతుంది గురుడు. సో చాలా ఎఫెక్ట్ చూపిస్తాడు హార్ట్ మీద. సో ఎవరైతే మిడ్ ఏజ్ దాటి సో ఉంటారో కర్కాటక రాశి స్త్రీలు, వాళ్ళు హార్ట్ ప్రాబ్లం ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. తినే ఆహారం హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
health విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు. ఓకే,
ఎందుకంటే గురుడు ఎప్పుడైనా సడన్ ఫోకస్ ఇస్తాడు, సడన్గా ఏదోటి క్రియేట్ చేస్తాడు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇందాక నేను చెప్పాను కర్కాటక రాశి వాళ్ళకి సెవెంత్ హౌస్ వచ్చేసి మకరం అవుతుంది. సో దీనివల్ల మేజర్గా మ్యారీడ్ లైఫ్లో చాలా ఇబ్బందులు వస్తాయండి. సో అందరికీ నేను చెప్పను, ఇండివిజువల్ జాతకంలో కనుక గొప్ప యోగం అంటే అది ఓవర్కమ్ అవ్వచ్చు. కానీ నేను చెప్పేది యాక్చువల్ బ్లూ బ్లూ ప్రింట్, దీని మీద పెరగచ్చు, దీని మీద తగ్గచ్చు. సో కర్కాటక రాశి వాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, ఖచ్చితంగా.
ఓకే
సో వీళ్ళకి ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళు ఇన్ జనరల్గా యూజువల్గా వీళ్ళకి దీర్ఘ పూర్ణాయుష్ అనేది ఉంటుంది. అంటే చాలా ఎక్కువ కాలం బ్రతుకుతారు, eighty four eighty five so ఎక్కువ ఉంటారు వీళ్ళు. ఆయుష్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఒరిజినల్ ఎయిత్ లార్డ్ శని అవుతాడు కాబట్టి ఎక్కువ ఆయుష్ ఉంటుంది. కానీ విపరీతమైన మానసిక ఒత్తిడి. సో ఇందాక నేను చెప్పాను కదా సార్, ఎమోషనల్ ఎక్కువ ఉంటారు, సెన్సిటివ్ ఎక్కువ ఉంటారు. వీళ్ళు బాధపడడం, ఎదుటి వాళ్ళు బాధ పెట్టడం, సో అలా ఉంటుంది నేచర్. వీళ్ళు చాలా సాఫ్ట్ స్పోకెన్, కానీ లోపల మాత్రం చాలా కోపము, బాధ ఇవన్నీ లోపల అలా ఓడ్చుకుని ఒగ్గబెట్టుకుని ఉంటారు చాలా ఓర్పుతో.
okay
అదేవిధంగా ఎప్పుడైతే ఇంకా చెప్పాలంటే డబ్బు విషయంలో చెప్పాలంటే వీళ్ళకి వీళ్ళు సంపాదించిన దానికన్నా వచ్చింది ఎక్కువ ఉంటుంది. అంటే వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకి. సో లేకపోతే పెళ్ళైన తర్వాత ఎక్కువ కలిసి రావడము, సో లైఫ్లో చాలా గ్రోత్ అనేది పెళ్లి తర్వాత రావడం అనేటువంటి చాలా ఎక్కువ జరుగుతుంటాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే పెళ్లి చేసుకునే ముందు మాత్రము జాతకం ఖచ్చితంగా చూపించుకోవాలి, లేకపోతే మ్యారీడ్ లైఫ్లో చాలా ఇబ్బంది పడతారు.
ఓకే
సో ఎప్పుడైతే వీళ్ళు కనుక మాకు బిజినెస్ కావాలి అనుకున్నారనుకోండి, ఈ మాకు జాబ్ కెరీర్ వద్దు నాకు బిజినెస్ కావాలి అనుకుంటే మాత్రము పార్ట్నర్షిప్ లేని బిజినెస్ పెట్టుకోవాలి. పార్ట్నర్షిప్ కనుక బిజినెస్లో పెట్టుకున్నారంటే కర్కాటక రాశి వాళ్ళు ఫెయిల్ అయిపోతుంది, ఖచ్చితంగా నష్టపోతారు. సో ఎప్పుడైతే కర్కాటక రాశి వాళ్ళు ఇండివిజువల్గా నుంచుని వాళ్ళు వాళ్ళ లీడ్ చేసుకుంటే వాళ్ళ బిజినెస్ని ఎక్సలెంట్గా ఉంటుంది. సో అందులో కూడా ఎలాంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది అని అంటే ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళకి ఓర్పు, సహనం అనేది ఎక్కువ ఉంటుంది, ఎమోషనల్ కాబట్టి వీళ్ళు ఆడవాళ్ళకి సంబంధించినటువంటి కాస్మెటిక్స్, బ్యూటీ ప్రొడక్ట్స్, ఎందుకంటే శుక్రుడు చాలా బాగుంటాడు, ఇంటీరియర్ డిజైనింగ్స్ అవ్వచ్చు, వీళ్ళు మంచి ఆర్టిస్టులు ఉంటారు వీళ్ళలో, కర్కాటక రాశి వాళ్ళు మంచి అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు వీళ్ళలో. సో అలాంటి వాటి మీద ఫోకస్ చేస్తే కనుక చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కొత్త కొత్తగా క్రియేటివ్గా ఆలోచించడం, ఎందుకంటే కుజుడు అవుతాడు కాబట్టి క్రియేటివ్గా ఆలోచి డిఫరెంట్ స్టైల్లో ఆలోచించడం, కొత్త కొత్త పదార్థాలు కనిపెట్టడము, ఇంట్లో ఉండేవే ఇంట్లో ఉండే క్రియేటివ్గా క్రియేటివ్ మైండ్ సెట్, డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ ఈ రకంగా కూడా చేయొచ్చు, యూనిక్గా ఉంటారు.
క్రియేటివ్, చాలా క్రియేటివ్ మైండ్ సెట్ వీళ్ళది, కొత్త కొత్త ఆలోచనలు, చాలా యూనిక్గా ఉంటారు. ఓకే,
సో వాళ్ళ టాలెంట్ మాత్రం బయటికి రాదు, ఎందుకంటే వాళ్ళు ఇంట్రోవర్ట్ మైండెడ్, అంటే అందరితోనూ కలిసిపోయి ఒకేసారి చెప్పేయడం, సో ఇలా ఉండదు ఎప్పుడో కానీ వాళ్ళకి. అందుకే ప్రాపర్ గైడెన్స్తో కనుక వీళ్ళు ఉంటే చిన్నప్పటి నుంచి ఎక్సలెంట్ కెరీర్ ఉంటుంది.
ఎలా సార్ అంటే వీళ్ళకి జనరల్గా అడుగుతున్నాను, రెండు వేల ఇరవై ఐదులో ఏ మంత్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి మనం చూస్తే జరిగిన రెండు సంవత్సరాల నుంచి నాగరాజు గారు అష్టమ శని అనేటువంటిది నడుస్తుంది. అష్టమ శని అంటే కర్కాటక రాశి నుంచి శని కుంభంలో ఉన్నాడు కాబట్టి ప్రజెంట్ ఎయిత్ హౌస్లో ఉన్నట్టు.
సో దీనివల్ల వీళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా మానసికంగా కూడా చాలా ఒత్తిడి అనేది ఎక్కువ ఉంది ఇప్పటిదాకా. సో మీరు ఎవరిని కర్కాటక రాశి స్త్రీలను పట్టుకుని అడిగినా వాళ్ళు ఇదే మాట చెప్తారు. సో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఈ మా ఇది ఉంటుంది. సో మార్చి ముప్పై తర్వాత అష్టమ శని దోషం వెళ్ళిపోబోతోంది. సో వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మే పద్దెనిమిదో తారీఖు తరువాత రాహువు మీనంలోంచి కుంభంలోకి వస్తున్నాడు. అంటే కర్కాటక రాశికి ఎయిత్ హౌస్ వస్తుంది. అష్టమ స్థానంలో రాహు ఉండడం వల్ల కొత్త కొత్త ఆర్థిక భారాలు పడతాయి. అంటే ఫర్ సపోజ్ కర్కాటక రాశి వాళ్ళు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి. సో మార్చి ముప్పై తర్వాత ఓకే మంచి ఛాన్స్ నాకు దొరికిందని వేరే కంపెనీలోకి వెళ్ళిపోతారు. మే పద్దెనిమిది తర్వాత రాహు ఎప్పుడైతే ఎయిత్ హౌస్లోకి వస్తాడో వీళ్ళకి ఇంకో కొత్త అంటే ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్టు ఉంటుంది.
బా
సో ఆ రకమైన ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా కనబడతాయి. ఇంకా మోరోవర్ మనం చూస్తే ఇప్పుడు గురుడు వృషభంలో ఉన్నాడండి. సో కర్కాటక రాశి లాభంలో ఉన్నట్టు. సో గురుడు యొక్క బలం చాలా బాగుంది. సో అంటే ఇప్పుడు ప్రజెంట్ టైమ్స్లో ఎంత ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఫ్లో ఆఫ్ మనీ అనేది ఆగదు, వస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మే పదిహేనో తారీఖు తర్వాత గురుడు మిథునంలోకి వస్తాడో ఫ్లో ఆఫ్ మనీ అనేటువంటిది ఆగుతుంది. రాబడి కన్నా ఖర్చులు విపరీతంగా ఎక్కువైపోతాయి. సో మానసికంగా చాలా ఒత్తిడి ఎక్కువైపోతుంది. ఇంకా శని దోషం మాత్రమే పోతుంది. రాహు గురుడు కూడా బ్యాడ్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారు. కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే శివారాధన ఎక్కువగా చేయాలి. వీళ్ళ ఇండివిజువల్ జాతకం కనుక చూపించుకుని అక్కడ యోగం ఉందనుకోండి, దాన్ని యాక్టివేట్ చేయాలి. ఆ పూజల ద్వారా వాటిని యాక్టివేట్ చేశారనుకోండి, లేదా మంత్రజపం చేసి యాక్టివేట్ చేశారనుకోండి. గురుడికి అధిపతి శివుడు కాబట్టి శివారాధన నిత్యము శివనామస్మరణ చేయడము, లేకపోతే గోసేవ ఎక్కువగా చేయడము. ఈ యొక్క కర్కాటక రాశి స్త్రీలు ఎస్పెషల్గా గురువారము గురువారము శనగలు దానంగా ఇవ్వడము, లేకపోతే దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన ఎక్కువగా చేయడం లాంటివి చేస్తే, సో ఇక్కడ రాహు ఎగైన్ మళ్ళీ అష్టమ స్థానంలో ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయడము, చండీ హోమం జరిపించడము, లేకపోతే వారాహి హోమం చేయడము, ఇలాంటివి చేస్తే వీళ్ళకి మానసిక ఒత్తిడి తగ్గుతుంది, అనవసరమైన ఖర్చులు ఉండవు.
తర్వాత అంటే మే తర్వాత ఎలా ఉంటుందండి?
మే తర్వాత నుంచి మళ్ళీ గురుడు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తాడో అక్టోబర్లో, అక్టోబర్ నుంచి మళ్ళీ ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా మళ్ళీ ఒక్కసారిగా పైకి వెళ్ళిపోతుంది.
అక్టోబర్ వరకు.
అక్టోబర్ దాకా స్తంభించిపోతారు, అంటే డబ్బులు ఆగిపోతాయి, ఖర్చులు ఎక్కువైపోతాయి, ఏం చేయాలో అర్థం కాదు, వెనకాల సపోర్ట్ దొరకరు, ఎందుకంటే అష్టమ స్థానంలో రాహు.
మరి రెమెడీ ఏంటి సార్? అంటే రెమెడీ ఏంటి సార్ దీనికి?
సో రెమెడీ ఏమిటంటే చండీ హోమము, మహాలింగార్చన ఇవి ఉంటాయి. సో శివుడికి సంబంధించిన మహాలింగార్చన చేశారనుకోండి విపరీతమైన గురుబలం పెరుగుతుంది. కనక పుష్యరాగం పెట్టుకోవడము, అదేవిధంగా చండీ వారాహి హోమం చేయడము, రాహు ఎనర్జీ, రాహు కేవలము దుర్గాదేవికి మాత్రమే లొంగుతాడండి.
దోషాలు ఏముంటాయి సార్ జనరల్గా?
దోషాలంటే ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి ఆశ్లేష నక్షత్రం చూసుకుని జనరల్గా సర్ప నక్షత్రం వాళ్ళకి చాలా కోపం ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి అంటే ఇండివిజువల్ జాతకంలో ఏ కుజదోషమో, కాలసర్పదోషమో, లగ్నం బాగోకపోవడము, సప్తమ స్థానం వీక్గా ఉండడము, దశమ స్థానం పాడవ్వడము, ఇలాంటివి జరిగాయి అనుకోండి కెరీర్లో, మ్యారీడ్ లైఫ్లో, ఆరోగ్యపరంగా, మెంటల్ హెల్త్ ప్రతీదీ ఎఫెక్ట్ అవుతుంది. ప్రతీదీ ఇంటర్లింక్డ్ నాగరాజ్ గారు. సో మనం ఇక్కడ గోచారము ఈ యొక్క ఇండివిజువల్ జాతకాన్ని కూడా లింక్ చేస్తే అప్పుడు ఒరిజినల్ ప్రిడిక్షన్ ఏంటో బయటకు వస్తుంది. కాబట్టి ఇండివిజువల్ జాతకంలో ఏముంది దోషము.
ఏ వారం వీళ్ళకి ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది?
వీళ్ళకి ఎక్కువగా సోమవారం అండి.
సోమవారం ఏ శుభకార్యమైనా సోమవారంలో చేసుకోవచ్చు.
సోమవారం నాడు శుభకార్యాలు కాదు, వీళ్ళకి సోమవారం అనేటువంటిది ఒక ఇంటర్లింక్డ్ ఉంటుంది. వీళ్ళ జీవితానికి సోమవారానికి ఒక లింక్ ఉంటుంది వీళ్ళు గమనిస్తే కనుక. సో వీళ్ళు కనుక ఏ శుభకార్యమైనా బుధవారం చేసుకోవాలి. బుధవారం నాడు కనుక పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. అయితే చాలామంది మీ దగ్గర జాతక చక్రం ప్రకారం వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై ఐదులో ఏదైనా సరే వీడియో చూసిన తర్వాత అయినా సరే జాతక చక్రం ప్రకారం ముందుగానే గ్రహించి ఏం దోషం ఉందో కనుక్కొని ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. రెమెడీస్ కోసం, పూజల కోసం అయినా సరే, హోమాల కోసం అయినా సరే మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఇంట్లో ఏ క్రతువు జరిగినా సరే మీలాంటి వాళ్ళని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అప్రోచ్ అవ్వచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఎందుకనంటే ఈ రా ఈ జరిగినటువంటి రోజుల్లో కూడా ఎంతోమందికి రీసెంట్గా కూడా మనం పూజలు చేసి ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది సుమన్ టీవీ ద్వారా ఆధ్వర్యంలో. కాబట్టి ఎవరైనా సరే కన్సల్ట్ అవ్వచ్చండి తప్పకుండా. కన్సల్ట్ అయితే ఇండివిజువల్ జాతకం చూసిన తర్వాతనే ఏం చెయ్యాలి ఏంటని నిర్ణయించి చెప్తాను. దాన్ని బట్టి కనుక మీరు రెమెడీస్ ఖచ్చితంగా నేను చెప్పిన కనుక ఫాలో అయితే ఎగ్జాక్ట్గా మీ జీవితంలో మార్పులు వస్తాయి.
సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
Anyways thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో రాస్తే నేను ఉమా గారు దాని మీద వీడియో చేయడం జరుగుతుంది. ఆ విధంగానే సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఒకవేళ మీరు స్వతహాగా అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి జనవరి నుంచి ఎవరైనా సరే జాతక చక్రం ప్రకారం కనుక మీరు చూసుకొని మీకు ఏదైనా దోషాలు ఉంటే వీడియో మొత్తం చూసిన తర్వాత ముందుకెళ్ళాలి అనుకుంటే, అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు ఉమా గారిది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.